అందరికీ నమస్కారం అండి. Welcome back to our channel Hanvi vlogs. ఇక ఈరోజు వీడియో ఏంటి అంటే, మీ చేతిలో ఎప్పుడు డబ్బు మెదులుతూ ఉండాలి అంటే ఒక్క 2 నిమిషాలు కేటాయించి ఈ స్విచ్ బోర్డ్ని చెప్పుకొని చూడండి ఫ్రెండ్స్. ఇక మీకు డబ్బే డబ్బు అనమాట. డబ్బుకి అసలు ఎలాంటి కొరత ఉండదు. డబ్బు మీరు అప్పు తీసుకునే స్థాయి నుంచి అప్పు ఇచ్చే స్థాయికి వెళ్ళేంత వరకు ఉంటుందన్నమాట. అంత శక్తివంతమైన స్విచ్ బోర్డ్ అండి ఇది. మరి ఈ స్విచ్ బోర్డ్కి ఏమైనా నియమాలు ఉంటాయా, శక్తివంతమైనది అంటున్నారంటే స్విచ్ బోర్డ్స్కి ఎలాంటి నియమాలు లేవండి. మీరు హ్యాపీగా ఎప్పుడైనా కూడా చెప్పేసుకోవచ్చు. కానీ ఒక రోజులో ఒక 2 నిమిషాలు ఖచ్చితంగా కేటాయించాలండి. మీరు ఎలాంటి డిస్టర్బెన్స్ అనేది ఉండకూడదు అనమాట. ఎవరితోనో మాట్లాడుతూనే చెప్పుకుంటామంటే అట్లా కాదండి. కొద్దిగా పీస్ఫుల్గా ఉన్న దగ్గర కూర్చొని మీకు టైం అంటే ఎలాంటి పని లేదు, అన్ని పనులు అయిపోయాయి, కాస్త టైం దొరికింది అనుకున్నప్పుడు కూడా చెప్పుకోవచ్చు. ఇది ప్రతి ఒక్కరు కూడా చెప్పుకోవచ్చు అండి. చదువుకునే వాళ్ళు కూడా చెప్పుకోవచ్చు అనమాట. జాబ్ చేసే వాళ్ళు కానివ్వచ్చు, లంచ్ బ్రేక్ అయినా ఉంటుంది కదండి. కాసేపు ఒక 2 నిమిషాలు ఎంత టైం పడుతుంది చెప్పండి. 2 నిమిషాలు అదంటే టైమర్ ఆన్ చేసుకుని ప్రశాంతంగా కూర్చొని చుట్టూ ఎక్కువ ఉన్నారు అనుకున్నప్పుడు మనసులో చాంట్ చేసుకోండి. లేదు చుట్టూ ఎవరు లేరు అనుకున్నప్పుడు కొద్దిగా పైకి చెప్పుకోండి అనమాట. తప్పకుండా మీకు ఎంతో అంటే 100కి 100% మంచి ఫలితాన్ని అయితే ఇస్తుందండి ఈ స్విచ్ బోర్డ్ అనేది. డబ్బు పరంగా ఏ సమస్య అయినా కానీ డబ్బుకు సంబంధించింది అప్పు తీర్చాలా, లేదు అంటే మీకు శాలరీ అనేది ఇంక్రిమెంట్ అవ్వాలా, లేదంటే మీకు ఏదైనా కొత్త జాబ్ ఎక్కువ శాలరీ ఉన్నది రావాలా, ఇలా ఏదైనా కానీ మీకు బంగారం అనేది విడిపించుకొని రావాలన్నా డబ్బుకు సంబంధించిన ఏ సమస్య అయినా కానీ తీరిపోవాలి. ప్రతిరోజు మా చేతిలో డబ్బులు ఉండాలి, డబ్బు కోసం చాలా కష్టపడుతున్నాము, వాళ్ళ దగ్గరికి వెళ్తున్నాము, వీళ్ళ దగ్గరికి వెళ్తున్నాము, డబ్బు కోసం ఎన్నో అవమానాలు పడుతున్నాము, ఇలా ఎన్నో జరుగుంటాయి కదండి. అలా ఇవన్నీ జరగకూడదు, మేము అందరిలో గౌరవంగా బ్రతకాలి, మాకు చేతిలో ఎప్పుడు డబ్బులు మెదులుతూ ఉండాలి అనుకున్నప్పుడు ఈ స్విచ్ బోర్డ్ని మీరు ప్రతిరోజు కూడా చెప్పుకోండి. అది కూడా ఒక 2 నిమిషాలు. ఇంకా టైం ఉంది అంటే ఒక 5 మినిట్స్ కూడా చెప్పుకోవచ్చండి, తప్పేం లేదన్నమాట. కానీ కౌంట్ చేసుకునేటట్టుగా చెప్పుకోవాలి అని అంటే ఒక 108 సార్లు కానీ లేదంటే 27 సార్లు కానీ కౌంట్ చేసుకొని చెప్పుకోండి. లేదంటే టైమర్ ఆన్ చేసి ఇన్నిసార్లు చెప్పుకోవాలని లేదండి, ఒక 2 నిమిషాలు టైమర్ ఆన్ చేసుకొని ఎన్నిసార్లు వస్తే అన్నిసార్లు చెప్పేసుకోవచ్చు అనమాట. ఇలా ఇది ఎన్ని రోజులు చెప్పుకోవాలి అని అంటే ప్రతిరోజు అని అంటే వీలైతే ప్రతిరోజు చెప్పుకోండి, లేదు అంటే ఒక నెలలో 4 సార్లు కానీ ఇట్లా చెప్పుకోండి ఫ్రెండ్స్. ఖచ్చితంగా మీకు నెలంతా కానీ సంవత్సరం అంతా ప్రతిసారి మీ దగ్గర డబ్బు అనేది ఉంటుందన్నమాట. ఎవరినైతే మీరు డబ్బు కావాలి అని అడుగుతున్నారో వాళ్ళే మీ దగ్గరకు వచ్చి డబ్బు తీసుకువెళ్ళేంత స్థాయికి మీరు ఎదుగుతారన్నమాట. అంత శక్తివంతమైన స్విచ్ బోర్డ్ అండి ఇది. మరి ఆ స్విచ్ బోర్డ్ ఏంటి అనేది ఇప్పుడు నేను స్క్రీన్ మీద కూడా ఇస్తానండి, మిస్ చేసుకోవద్దు. ఆ స్విచ్ బోర్డ్ ఏంటి అంటే, in this month I am filled with plenty of money. In this month I am filled with plenty of money. In this month I am filled with plenty of money. In this month I am filled with plenty of money.
In this month I am filled with plenty of money. చూసారు కదండి, ఇది ఈ స్విచ్ బోర్డు. ఈ స్విచ్ బోర్డ్ని చెప్పుకోవడం వల్ల ఈ నెల మొత్తం మీ చేతిలో డబ్బు అనేది మెదులుతూ ఉంటుందన్నమాట. ప్రతిరోజు మీ చేతిలో డబ్బు ఉండాలి. నెలలు సంవత్సరాల తరబడి మీ దగ్గర డబ్బుకి ఎలాంటి లోటు ఉండకూడదు. మీ పర్స్ అనేది ఎప్పుడు ఖాళీ అవ్వకూడదు. మీ బీరువా ఎప్పుడైనా, కొంతమందికి ఒక రూపాయి కూడా లేకుండా బీరువా అనేది కొన్నిసార్లు ఊడ్చుకుపోతుంది అనమాట. అట్లా ఎప్పుడు ఉండకూడదు. మా బీరువా కొద్దిగా నిండుగా ఉండాలి, మా పర్సు కూడా ఎప్పుడు ఖాళీ అవ్వకూడదు, మా చేతిలో ఎప్పుడు డబ్బులు మెదులుతూ ఉండాలి అనుకున్నప్పుడు in this month I am filled with plenty of money అన్న ఈ స్విచ్ బోర్డ్ని చెప్పుకోండి ఫ్రెండ్స్. ఖచ్చితంగా మీకు మంచి ఫలితం అయితే వస్తుందన్నమాట. ఇప్పుడు నెలలో 4 సార్లు చెప్పుకోమన్నాను కదా అని చెప్పి మీరు వారానికి ఒకసారైనా చెప్పుకోండి, లేదంటే ఒక 5 days 5 days gap ఇచ్చైనా చెప్పుకోవచ్చు అనమాట. ఎట్లా అయినా కానీ ఒక నెలలో 4 సార్లు చెప్పుకొని చూడండి. చాలా అంటే మీకు డెఫినెట్గా మంచి ఫలితం అయితే వస్తుందండి. చాలా శక్తివంతమైన స్విచ్ బోర్డ్ ఇది. money పరంగా మీకు డబ్బుని ఇంకా ఇంకా రెట్టింపు చేసే శక్తివంతమైన మాట ఇది. అస్సలు వదులుకున్నారంటే మీరు ఇక ఇంతకన్నా మంచి ఛాన్స్ మీకు దొరకదు కదండి. ఎందుకంటే కొంతమంది ఎంత కష్టపడుతున్నా కానీ చేతిలో ఒక రూపాయి కూడా మిగలదనమాట. అనవసరమైన ఖర్చులు ఎన్నో జరిగిపోతూ ఉంటాయి. అలా అనవసరమైన ఖర్చులు తగ్గి మీ డబ్బు అనేది రెట్టింపు కావాలి అనుకున్నప్పుడు ఈ స్విచ్ బోర్డ్స్ అనేవి ఎంతో బాగా యూజ్ అవుతాయి అన్నమాట. ఒక్కసారి నమ్మి నమ్మకంతో చెప్పుకోండి ఫ్రెండ్స్, ఖచ్చితంగా మంచి ఫలితం అయితే కలుగుతుంది. కలగాలి అని నేను కూడా మనస్ఫూర్తిగా ఆశిస్తున్నాను. కాకపోతే మీరు నమ్మకంగా ఉండాలి, అప్పుడే మీకు జరుగుతుందన్నమాట. ఇక చూసారు కదండి అది ఈ వీడియో. ఈ వీడియో మీ అందరికి నచ్చినట్లయితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీస్కి షేర్ చేయండి. ఫస్ట్గా మన ఛానల్ చూసేవాళ్ళు సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. Thanks for watching. జై varahi.